ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని మనము 711వ నామం నుంచి అయితే మనము విందాము. 711వ నామము సాధు. ఇది రెండు అక్షరాల నామము. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు సాధువే నమః అని చెప్పాలి. సాధు అంటే సాధు లక్షణ వతి అని అర్థం. ప్రవర్తనచే ఇతరులను ఆహ్లాదపరిచే లక్షణాన్ని సాధు లక్షణము అంటారు. ఈ లక్షణం కొందరిలో సహజంగా ఉంటే మరికొందరిలో అభ్యాసం వల్ల వస్తుంది. అభ్యాసం వల్ల వచ్చేది సహజంగా ఉన్న దాని ముందు ఎఫెక్ట్ గానే ఉంటుంది. అదంతా లౌక్య మోహం అనే అనిపిస్తుంది, బ్రతక నేర్చిన వారేమో అని అనిపిస్తుంది. కానీ అమ్మవారికి ఈ లక్షణం సహజంగా ఉంటుంది. ఈ నామాన్ని సాధు అని కూడా కాకుండా సాధ్వి అని కొందరు పరిగణిస్తారు. కానీ ఈ సాధ్వి నామం ఇంతవరకు పూర్వమే మనము 128వ నామం గురించి అక్కడ చెప్పుకున్నాం. కాబట్టి ఈ నామము పునరుక్తం కాకుండా సాధు అని మనము చెప్పుకుంటాం. సాధు ప్లస్ సి సాధు ఈ అని ఈ రెండు నామాలుగా విడదీసి వివరణ చెప్తుందన్నమాట అని మనకి వివరణకర్త అయితే పూర్తిగా చెప్పి ఉన్నారు. తర్వాత 712వ నామము ఈ అలు ఈ అనమాట. ఇది ఏకాక్షర నామము. ఈ నామం తమ్మవారు నమస్కరించేటప్పుడు యై నమః అని చెప్పాలి. ఈ అంటే నాలుగవ అచ్చు అక్షరం. ఈ అని ఈ అక్షరానికి అమ్మవారి పరంగా ఏదైనా అర్థం రావాలంటే ఈ అక్షరానికి బిందువు ఉంటే సున్నాను కూడా చేర్చాలి. అప్పుడు ఈం అవుతుంది. ఈం అనేది ఒక బీజాక్షరం. తాం పద్మినిం ఈం శరణ్యమహం శరణం మమం ప్రపద్యే. తాం పద్మిని ఈం శరణమహం ప్రపద్యే అని శ్రీ సూక్తంలో ఈ ఈం బీజం వస్తుంది. కాబట్టి ఇది అమ్మవారికి సంబంధించిన బీజాక్షరము అని నిర్ధారణ అవుతుంది. దీన్ని అమ్మవారికి సంబంధించిన శక్తి బీజము అంటారు. క కార ల కారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటేనే కామకళా బీజమైన క్లీంగా ఏర్పడేది. అలాగే కాకార రకారాలు రకారాలు ఈ శక్తి బీజాన్ని కలుపుకుంటే ఆయుధాల్లో శూలాన్ని, గుణాల్లో పరాక్రమాన్ని సూచించే అమ్మవారి క్రీం అనే కాళికా బీజం ఏర్పడేది. ఆకార శబ్దవాచ్యుడైన పురుషుడు ఈ ఈం కార శక్తి బీజాన్ని కూడినప్పుడే జ్ఞాన శక్తికి సంబంధించిన సరస్వతి బీజాక్షరమైన అయంగా ఏర్పడేది. లక్ష్మీ బీజం కూడా దీంతో ఏర్పడేది. అన్నింటికి ఈ పరిపూర్ణ శక్తి ఇచ్చే బీజాక్షరం కాబట్టి దీనికి మాతృకావర్ణమైన ఈ అనే ఏకాక్షరాన్ని అమ్మవారి ఒక నామంగా స్తోత్రంలో చెప్పడము జరిగింది. ఈ స్తోత్రంలో త్వత్ త్వం నామాల తర్వాత ఇదే ఏకాక్షర నామం. శక్తి బీజ మాతృకావర్ణాన్ని ఈ నామము సూచిస్తుంది. తర్వాత నామము 713 గురుమండల రూపిణి. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారు నమస్కరించేటప్పుడు గురుమండల రూపిణి అయిన నమః అని చెప్పాలి. గురుమండల అంటే గురు పరంపరల, రూపిణి అంటే రూపంలో ఉండునది అని అర్థం. వివేకము, వితర్కము, విచారము ఇలా సిద్ధోఘము ఆనందనాథుల రూపంలో ఉండే గురువులు 33 ఉంటారు. వీళ్ళ అనుగ్రహం లేనిదే ఏవేవో వస్తాయి గాని అవన్నీ ఎందుకో అది రాదు. అంటే ఆనందరహితంగా అన్నీ వస్తాయన్నమాట. ఈ గురువులందరూ క్రతువు స్వరూపులు. మనం వెళ్ళేది తిన్ననైన మార్గం అవునా కాదా అని గురువులు చూస్తూ ఉంటారు. యజ్ఞార్థ కర్మ బోధ దయలేందే ఏ ఉపాసనా వేదాంతము ఆధ్యాత్మికత రాణించవు. పండిత సంప్రదాయ కుటుంబాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టులు పుట్టడానికి ఇదే కారణం. వీరికి కేవలం పాండిత్యం, ఉపన్యాసాలు, తాము తమ మార్గము ఉంటాయి గాని ఇంకొకరితో సంబంధం ఉండదు. అందుకని నలుగురికి పనికి వచ్చే పని, నలుగురు కలిసి చేసే పనులు లేనంత వరకు అది ప్రముఖ వంశమైన ప్రగతి ఉండదు, ప్రయోజనం సిద్ధించరు. ఇటువంటి యజ్ఞార్థ ప్రక్రియల్లో జీవిస్తున్న వారికి అబ్బినంతగా మిగిలిన పద్ధతుల వారికి జ్ఞానము అబ్బదు. ఈ విషయాలపై ప్రత్యక్షంగాను, పరోక్షంగాను, దృశ్యంగాను, అదృశ్యంగాను పర్యవేక్షణ చేసేవారే గురువులు. ఆది గురువు సదాశివుడు లేదా నారాయణుడి నుండి వ్యక్త గురువు గురువు వరకు పనిచేసే పరంపరను గురుమండలము అంటారు. అందుకే నారాయణ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అనే శ్లోకంలో గురు పరంపర ప్రసక్తి స్మరణ చెప్పబడింది. ఈ గురు పరంపరలోని గురువులందరి రూపంలో అమ్మవారే పనిచేస్తుంది. గురు పరంపరలో గురువులందరి రూపంలో పనిచేయునది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది 714వ నామము కులోతీర్ణ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు కులోతీర్ణాయే నమః అని చెప్పాలి. కుల అంటే మూలాధారం నుండి, ఉత్తీర్ణ అంటే ఉత్తమ మార్గం ద్వారా ఉద్ధరించినది అని అర్థం. కులం అంటే ఇంద్రియాలు అని ఒక సంకేతం. ఈ సంకేతార్థంలో లౌకిక విషయాలకు సంబంధించిన ఇంద్రియాలకు సరైన మార్గంలోకి మళ్లించే ఉద్ధరించేది అని ఒక అర్థం. కులం అంటే మూలాధారం అని అర్థంలో మూలాధారం వద్ద ప్రారంభించిన కుండలిని యోగ సాధన కాలక్రమాన్ని గతంగా ఉత్తర మార్గ దశలో సహస్రార పర్యంతం కొనసాగినట్లు చేసి తరింపచేయునది అని ఇంకొక అర్థం. దేనికైనా ప్రారంభానికి కులకుండం అంటారు.
కులం అంటే గుంపు అని అర్థం. గురుమండలం అంటే గురువుల గుంపు లేదా గురుకులము అని అర్థం. ఈ గురుకులాన్ని శ్రీ విద్యలో శ్రీకులం అని కూడా అంటారు. ఒకే సత్కమాచరణ కలిగిన వారు వేరు వేరు చోట్ల ఉండి ఒకరిసారి కలిస్తే అక్కడ కులోత్తీర్ణత జరుగుతుంది. సత్రయాగములు, గురు పూజ మహోత్సవాలు, సామూహిక ప్రార్థనా సమావేశాలు ఇందుకే అన్నమాట. సిద్ధాంతాలు రాద్ధాంతాలు లేకుండా పనికి వచ్చే పనులు జరుగుతున్నంత వరకు కులోత్తీర్ణత వలన వృద్ధి ఉంటుంది. అలా లేకపోతే యుద్ధం ఉంటుంది. కులతంత్రం, కుల మార్గం, కులాచారాలు ఉన్న చోట సామూహిక ప్రజ్ఞ ఏర్పడి యోగ సాధకుడు తనలాంటి వారిని తేలికగా గుర్తుపట్టడం జరుగుతుంది. ఫలాని వ్యక్తి ఫలాని దానికి సంబంధించిన వాడు అని తెలుస్తుంది. ఈ సామూహిక ప్రజ్ఞనే కులకుండము అంటారు. దీనికి ఉత్తీర్ణతకే యోగ సాధకులు కలుస్తారు. ఈ కులం లేకపోతే అంతా సంకులమే అవుతుంది. తర్వాత ఇంద్రియాలను సన్మార్గంలో మళ్లించి ఉద్ధరించేది అని, మూలాధారను సహస్రార పర్యంతం కుండలిని యోగ సాధనను ఉద్ధరించినది అని, కులకుండం అనే సామూహిక ప్రజ్ఞను ఉద్ధరించినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 715వ నామము భగారాధ్య. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు భగారాధ్య ఏ నమః అని చెప్పాలి. భగ అంటే సూర్యునిచే, ఆరాధ్య అంటే ఆరాధింపబడినది అని, భ అంటే ప్రకాశము లేదా కాంతి లేదా వెలుగు అని అర్థం, గ అంటే గమనం అని అర్థము. కాబట్టి భగ అంటే వెలుగుతూ గమించేవాడు సూర్యుడు అని అర్థం. కాబట్టి సూర్యుని చేత ఆరాధింపబడునది అని ఈ నామానికి అర్థం. శ్రీ విద్య ఉపాసకులోని 12 మందిలో సూర్యుడు ఒకడు. అమ్మవారిని ఎలా ఉపాసించినా ఫలితంగా అమ్మవారు సూర్యునికి గ్రహమండలాధిపత్యం ప్రసాదించింది. దీంతో సకలోకారాధ్యుడయ్యాడు సూర్యుడు. భగారాధ్య అంటే ప్రకాశ చైతన్య రూపాల్లో ఆరాధింపబడినది అని కూడా అర్థం చెప్పుకోవచ్చును. ఈ భగ పదంలోని భ బుద్ధి స్వరూపాన్ని, ప్రకృతిని, వివేకాన్ని సూచిస్తుంది. గ అంటే ప్రాణ స్వరూపాన్ని, అపర ప్రకృతిని, చైతన్యాన్ని సూచిస్తుంది. అమ్మవారు ఈ క్రింది సమన్వయాన్ని కుదురుస్తుంది. సూర్యునిచే ఆరాధింపబడినది అని, ప్రకాశము గమనముల మధ్య సమన్వయమునకు కుదుర్చున్నది అని, ప్రకాశము గమన ప్రక్రియచే ఆరాధింపబడినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. తర్వాత 716వ నామము మాయా. ఇది 2 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు మాయా ఏ నమః అని చెప్పాలి. మాయా అంటే లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు భ్రమింపజేయ లక్షణం. అన్ని ఉన్నట్లుగా కనబడే సృష్టి కూడా ఒక విధంగా చెప్పుకోవాలంటే మాయ కిందకే వస్తుంది. సృష్టి అంతా పదార్థం మయం, ఆ పదార్థం అంతా పరమాణువుల మయం. ఆ పరమాణువులు ఏదో చాలా తక్కువ ప్రదేశంలోనే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఇమిడి పోతాయి తప్ప మిగిలినదంతా శూన్య ప్రదేశమే. దీన్ని బట్టి సృష్టిలో కనబడే పదార్థం అంతా ఎక్కువ భాగం శూన్య భాగంతోనే నిండి ఉండగా కనబడడానికి ఎంత దృఢంగా ఉన్నట్లు కనబడుతుంది, అంతా దృఢంగా ఉన్నట్లు కనిపిస్తుంది. మరి ఇది మాయ కాకపోతే ఏంటి? శరీరంలో నిరంతరం కొన్ని కోట్ల అణువులు పరమాణువులు పుడుతూ చచ్చిపోతూ ఉంటాయి. కానీ ఇది ఏమి మనకు తెలియకుండా శరీరం ఏదో శాశ్వతంగా దృఢంగా చెక్కు చెదరకుండా స్థిరంగా ఉన్నట్లు కనబడుతుంది. ఇది మాయ కాకపోతే ఇంకేంటి మరి? అసలు అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్లు, అది నీలంగా ఉన్నట్లు ఆకాశం కనబడడం మాయ కాదా? పుట్టిన ప్రతి జీవి పోతాడని తెలిసినా తాము మాత్రం ఉంటామని ఆశతో అందుకు ఎన్నో రకాల యోగాలు, మందులు, పద్ధతులు, తర్వాత మంత్రాలు ఏర్పాటు చేసుకుని చివరికి ఇవేమి పనిచేయకుండానే పోవడం. ఇదంతా చూసినప్పటికీ ఇతరులు మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలనే చేయడం, ఇదంతా మాయ కాక ఇంకేంటి? నిద్రలో అన్నీ మర్చిపోవడం, మళ్ళీ మెలకు రాగానే గుర్తుకు రావడం, నేను కల్లో అందరినీ చూడగలడు, ఇదంతా మాయ కదా. ఇలాంటి మాయలెన్నో సృష్టిలో ఉన్నాయి. అన్నింటితో పాటు ఈ మాయను కూడా అమ్మవారే ఏర్పాటు చేసింది. ఈ మాయే కనకపోతే ప్రపంచానికి స్థితి లక్షణం లేకుండా పోయి జీవులు ఆశలు వదులుకుని జీవించడానికి ఇష్టపడేవారు కాదు. ఆకాశం కూడా సూర్యునిలాగే వేడిగా వాడిగా కిరణాలు విరజిమ్మితే దాన్ని చూచేవాళ్ళము కాదు, క్రింద ఉండేవాళ్ళము కాదు. అసలు మాయ దేనికి అనేది ప్రశ్న కాదు, అనేది ప్రశ్నే కాదు. ఎందుకంటే రైలు ఎక్కి అసలు రైలు ఎక్కడం ఎందుకు అని అనడం లాంటిది. సృష్టిలో క్రీడార్థమై ఏర్పాటు చేసిందే మాయ. అసలు ఈ మాయను యామాసామాయ అంటారు. యామాసామాయ అన్నాడు అంటే ఎవరైతే సంపదో ఆమె మాయ అని కూడా అర్థం చెప్తారు. గీతలో కూడా భగవానుడు మమ మాయా దురత్యయ అన్నాడు. అంటే నా మాయను దాటడం నీ తరం కాదు. విశ్వంలోని ఈ మాయ స్వరూపాన్ని సూచించే అమ్మవారి నామమే మాయా. మాయా స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాత 717 మధుమతి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు మధుమత్యే నమః అని చెప్పారు. మధుమతి అంటే మధురానుభూతి స్వరూపిణి. అందమైన వస్తువుని చూసినా, రుచికరమైన భోజనం చేసినా, వినుల వింద సంగీతాన్ని విన్నా, ఆనందదాయకమైన వినోద ప్రదర్శన చూసినా, విలువైన విషయాలు తెలుసుకున్నా, కొంత అనుభూతిని ఇతరులకు తెలియజేసేటప్పుడు వచ్చినప్పుడు అది ఒక మధురాతి మధురమైన అనుభూతి అంటాం. అంటే ఈ మధు పదం పరాకాష్ఠ ఆనంద స్థితిని సూచిస్తుంది అన్నమాటే కదా. అటువంటి పరాకాష్ఠ ఆనంద స్థితి నుండి ఉన్న రూపం అమ్మవారిది అని ఈ నామము సూచిస్తుంది.
మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మధుజనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచం జిహ్వమే మధుమత్తమ ఇత్యాదివన్నీ అమృతతుల్యమైన మధు లక్షణాన్ని తెలియపరుస్తాయి. ఏమైనా క్రతువైన కోరిక ఉండి చేసినా, యాంత్రికంగా చేసినా అది యజ్ఞార్థ కర్మ అవదు. భయం లేకుండా భక్తి, ముద్దు, ముచ్చట, ఇష్టము ఉండాలి. ఏ పనైనా లేదా క్రతువైనా చేస్తుంటే ఆ పని వల్ల వచ్చే అనుభూతి మధురంగా ఉంటేనే ఆ పని చేస్తున్నప్పుడు ఇష్టం కలుగుతుంది. ఈ మధురత్వమే అమ్మవారు అని ఈ నామము సూచిస్తుంది. బ్రహ్మపదాన్ని పొందిన బ్రహ్మైక స్థితిలో ఉన్న ఈ మధువులో మనం ఉంటాం. ఈ తుర్యాతీత అవస్థ స్థితిని మధుమతి అంటారు. మధుపూరిత లక్షణ స్వరూపాన్ని మధుపూరిత లక్షణ స్వరూపిణి అని, తుర్యాతీతావస్థ స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నామం 718 మహి. ఇది రెండు అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు మహ్యే నమః అని చెప్పాలి. మహి అంటే అన్నింటికీ ఆధారభూతమైంది అని, అన్ని దేని మీద ఆధారపడుతున్నాయో ఆలోచిస్తే చిట్ట చివరకు ఎక్కడకు వెళ్తామో దాన్ని మహి అంటారు. వరాహమూర్తి, ఆ వరాహమూర్తిచే ఉద్ధరింపబడి పైన ఉన్న భూమి రెండు కలిసి వారాహి అవుతుంది. మహి వారాహి మొదలైన అన్ని ఆకార ప్రాధాన్యం గల మంత్రాలు. ఈ సృష్టిలో ఈ మాయ దేనికి అని అనిపించేటట్లు ఉండేది మాయ. ఇలా ఉంటే బాగుంటుంది అనిపించేది మధుమతి. ఈ మాయా మధుమతి రెండూ కలిసి ఉండేది మహి. వేదాల్లో ఈ మహీ దేవతనే అదితి అంటారు. క్షమయ పృథివీ సమ అని చెప్తారు. ఓర్పు ఒక రూపాన్ని పొందితే అది మహి అవుతుంది. అన్నింటికీ ఆధారభూతమైనది అని, ఓర్పు యొక్క స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత 719 గణాంబ. ఇది మూడు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు గణాంబాయే నమః అని చెప్పాలి. గణ అంటే గణపతికి, అంబ అంటే తల్లి అయినది అని అర్థం. మొత్తం అన్ని అక్షరాలను ఆ, క, చ, ట, త, బ, య, ష మొదలైన 8 వర్గాలకు విభజిస్తే ఆ వర్గాలను గణాలు అంటారు. ఈ అక్షర గణాలకు అధిపతిని గణపతి అంటారు. గణపతి యొక్క బీజాక్షరం గం. గాకారం ఉచ్చరింపబడే బోయే పదాల విరుపుకు కారకమవుతుంది. గొంతులో నుండి స్వేచ్ఛగా ఒకే రీతిని బయటకు నాదం వస్తూ ఉంటే వివిధ అక్షరాల ఉచ్చారణ జరగదు. ఆ నాదాన్ని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎలా ఎలా నొక్కాలో, నియంత్రణ చేయాలో అలా చేస్తే వివిధ రకాల అక్షరాలు ఉచ్చరింపబడతాయి. గొంతులో నాదాన్ని నొక్కబడడానికి సూచించే అక్షరమే గా. ఇది వాహనం మీద ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఉపయోగపడే బ్రేకు లాంటిది. ఈ బ్రేకు లేకపోతే ప్రయాణము ఉండదు, ప్రమాదమే ఉంటుంది. అంటే అన్ని రకాల మలుపులు, వంకరలు, అవరోధాలు దాటుకుంటూ తిన్నగా ముందుకు సాగిపోవాలంటే వాహనానికి బ్రేకు ఎలా ఉపకరిస్తుందో అక్షరాలు చక్కగా ఉచ్చరింపబడి లోపల ఉన్న భావాలన్నీ అక్షర రూపంలో బయటకు వ్యక్తం అవ్వాలంటే ఈ గాకారము సూచించే అవరోధమే అలా ఉపకరిస్తుంది అన్నమాట. ఈ గాకారం చేత సూచించబడేవాడే గణపతి. నాద మార్గానికి అడ్డుపడి అంటే విఘ్నం కలిగించే అక్షరాలు చక్కగా ఉచ్చరింపబడేటట్లు చేసే గాకార సూచితుడైన గణపతిని అందుకే మంత్రశాస్త్రంలో విఘ్నేశ్వరుడు అన్నారు. అంతేగాని విఘ్నాలకు అధిపతి అనే అర్థంలో కాదు. ఛందస్సు గణ సంబంధమైనవి అని ఛందోగణములకు మూలమైన అమ్మవారిని కూడా ఈ నామంతో సూచిస్తారు. గణపతికి తల్లి అని, అక్షర గణములకు మాతృకా స్వరూపిణి అని, ఛందోగణములకు మూల మాతృకా స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత నామము 720 గుహ్యకారాధ్య. ఇది 5 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు గుహ్యకారాధ్యాయ నమః అని చెప్పాలి. గుహ్యక అంటే గుహ్యకులచే, ఆరాధ్య అంటే ఆరాధింపబడినది అని అర్థం. గుహుడు అంటే కుమారస్వామి, గుహ్యకులు అంటే కుమారస్వామి పరివారం, వీరిచే ఆరాధింపబడినదని ఒక అర్థం. యక్షులు దేవజాతిలో ఒక విశేషమైన జాతి, వీళ్ళనే గుహ్యకులని కూడా అంటారు. మణిభద్రుడు మొదలైన వారి ఈ గుహ్యకులు. వీళ్ళు కుబేరుని నవనిధులను కాపాడుతూ కుబేరుని ఆజ్ఞను పాటిస్తూ ఉంటారు. కుబేరుడు అమ్మవారి ప్రధాన ఉపాసకులలో ఒకడు. ఈ కుబేరుని వద్ద ఉండే వారిచే ఆరాధింపబడుతుంది కాబట్టి అమ్మవారు గుహ్యకారాధ్య. సహస్రార కమలంలో లోపల ఉండే చంద్రమండలాన్ని గుహ్యస్థానం అని కూడా అంటారు. ఈ గుహ్యక స్థానాన్ని అమ్మవారి నిలయంగా ఆరాధిస్తారు కాబట్టి అమ్మవారు గుహ్యకారాధ్య. ఉద్గీత విద్య తెలిసిన వారు యక్షులు. గుహ్యకులనే పేరుతో కూడా పిలువబడే వీరిని చందోభ్యులు అని కూడా అంటారు. తండు మొదలైన వారిని తాండ్యులు లేదా తాండేయులు అని ఎలా అంటారో ఛందస్సు తెలిసిన ఈ గుహ్యకులను చాందోగ్యులు అని కూడా అంటారు. సంగీతంలో వీళ్ళు అనుచరణ ధ్వనులను ఇస్తారు. సంగీతంలో ఇవి ఉంటే ప్రాణం లేచి వస్తుంది, లేకపోతే ప్రాణం లేచిపోతుంది. అతి రసత్వరంగా మనోజ్ఞంగా శ్రవణనాదకరంగా చేసి వీరి గానాలచే యక్షగానాలు అంటారు. ఈ యక్షగానాల పేరుతో తర్వాత నాటక ప్రక్రియల్లో కొత్త ప్రక్రియలు వచ్చాయి కూడా. కుమారస్వామి సేనా పరివారంచే ఆరాధింపబడినది అని, గుహ్యకులచే ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత మనము 721 నామం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.